జిల్లా పుంగనూరులో టీడీపీ వైసీపీ మధ్య ఫైట్ ఉద్రిక్తతలకు దారితీస్తోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి వ్యతిరేకంగా పుంగనూరులో టీడీపీ జనసేన నేతలు నిరసనకు దిగారు. గో బ్యాక్ పెద్దిరెడ్డి అంటూ ప్లకార్డ్స్ ప్రదర్శించడం కాకరేపుతోంది. ఈ క్రమంలోనే పుంగనూరు వెళ్లేందుకు మిథున్ రెడ్డి ప్రయత్నించగా తిరుపతిలో ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. అటు పుంగనూరులో పెద్దిరెడ్డి ఇంటి చుట్టూ పోలీసులు భారీగా మోహరించి ఉన్నారు. పెద్దిరెడ్డి ఇంటికి వెళ్లే మార్గంలో కూడా బార్కేడ్లు ఏర్పాటు చేశారు. ఇక వైసీపీ కార్యకర్తల్ని టీడీపీ జనసేన నేతలు ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. వైసీపీ కార్యకర్తల్ని పరామర్శించడానికి వెళుతుంటే అడ్డుకుంటున్నారంటూ మండిపడ్డారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదన్న ఆయన ఘటనపై లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేస్తానన్నారు. అంతేకాదు, తాము బీజేపీలోకి వెళుతున్నామని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని కూడా మండిపడ్డారు మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి ఆరోపణలకు పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబు కౌంటర్ ఇచ్చారు. మిథున్ రెడ్డి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, ఎక్కడైనా తాను దాడులు చేయించినట్టుగా చూపిస్తే క్షమాపణలు చెప్తానని అన్నారు. వాస్తవాలేంటో తెలుసుకుని మాట్లాడాలని, గత ఐదేళ్లు మీ నాన్న పెద్దిరెడ్డి చేసిన అరాచకాలు తెలియవా అంటూ మిథున్ రెడ్డిని ప్రశ్నించారు చల్లా బాబు.
తెలియకుండా నేనేదో దావులమ్మిచ్చేస్తాడా, మామిడి చెట్లు నరికిచ్చేస్తాను, ఎక్కడన్నా ఒక్క తావును చూపించు, నేను కానీ నీ మామిడి చెట్లు నరికిచ్చింటే నేను వచ్చి క్షమాపణ చెప్తా. నీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పులకు భయపడి ఈరోజు చంపలేసుకుని పారిపోయే పరిస్థితి వచ్చినారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ నీ కార్యకర్తల జోలికి పోయిన పాపానే ఎరగలేదు. నువ్వేదో చెప్తాడో చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడిపోయినాడు, చంద్రబాబు నాయుడు ట్రాప్లో చేసి చంద్రబాబు నాయుడు ట్రాప్లో కాదు, నువ్వు ఒకసారి చరిత్ర ఆలోచించుకో. మీ తండ్రి గారు కుప్పంలో ఎన్ని అరాచకాలు చేసినాడు అనేది, ఎంత మైనింగ్ దద్దాలు చేసినారని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రిని అక్కడుండే ఎమ్మెల్యేని కూడా లోనికి రానీకుండా అడ్డుకునే ప్రయత్నం మీ తండ్రి గారు చేసినాడా లేదా అని అడుగుతున్నా.
మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు తాజా సమాచారం అందించడానికి. రాజు, మిథున్ రెడ్డి ఇంకా హౌస్ అరెస్ట్ లోనే ఉన్నారా? ప్రస్తుతం పుంగనూరులో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
అంటే ప్రస్తుతము ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి మిథున్ రెడ్డికి పోలీసులు నోటీస్ జారీ చేశారు కాబట్టి రేపైతే పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి నేరుగా ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రమైన ఢిల్లీకి బయలుదేరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పుంగనూరులో మాత్రం టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పెద్దిరెడ్డి కానీ, పెద్దిరెడ్డి కొడుకుగా రాజంపేట పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని కానీ నియోజకవర్గంలోకి రానియమని టీడీపీ కార్యకర్తలు నేతలు చెప్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితి ఉంది. ఎందుకంటే పోలీస్ థర్టీ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి పోలీసులు కూడా చాలా స్పష్టంగానే చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నియోజకవర్గాలకు రావద్దు అంటూనే నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులు తీసుకున్నటువంటి నేతలు మాత్రము చాలా స్పష్టంగానే కౌంటర్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజాప్రతినిధులుగా మేము నియోజకవర్గాలకు వెళ్లేందుకు బాగా అర్హత ఉంది. ఎందుకంటే అక్కడ వైసీపీ పైన వరుసగా టీడీపీ శ్రేణులు ఎన్నికల ఫలితాల తర్వాత దాడులు కొనసాగుతున్నాయి. అక్కడ పార్టీ కార్యకర్తలకు భరోసా ఇచ్చి వాళ్ళకు అండగా నిలబడాల్సిన బాధ్యత తమపై ఉంది కాబట్టి ఖచ్చితంగా నియోజకవర్గానికి వెళ్ళి తీరుతామని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే పార్లమెంటు సమావేశాలున్నాయి. పార్లమెంటు సమావేశాల్లో ఈ అంశాన్ని కూడా లేవనెత్తాను, లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు కూడా చేయబోతానని స్పష్టం చేసిన పరిస్థితి. మరి తిరిగి పుంగనూరులోకి పెద్దిరెడ్డి కానీ లేదంటే ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి కానీ ఇద్దరు ఆ నియోజకవర్గంలో పర్యటించేందుకు వీల్లేనట్టుగానే పోలీసులు కూడా వైఖరి ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. పోలీస్ థర్టీ యాక్ట్ ఉంది, సహకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు. చాలా పార్టీ కార్యకర్తలు ఆవేశంగా ఉన్నారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా సహకరించమని పోలీసులు చెప్తున్న పరిస్థితి. మరి నియోజకవర్గంలోకి వెళ్లేందుకు ఇప్పటికే ఈ నెల పదహైదో తారీఖున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రయత్నం చేశారు. అయితే అనివార్య కారణం వల్ల పర్యటన కూడా రద్దు చేసుకున్నట్టుగా ఆయన ప్రకటన చేశారు. అయితే పదహైదు రోజుల తర్వాత తిరిగి మిథున్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గంలో పర్యటించేందుకు సిద్ధమైతే పోలీసులు ప్రివెంటివ్ అరెస్ట్ చేశారు. అంటే ఈ రెండు ఘటనల తర్వాత మరి వైసీపీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఇద్దరు కూడా ఆ నియోజకవర్గాల్లో పర్యటిస్తారా లేదా ఒకవేళ వీరు వెళ్తే టీడీపీ శ్రేణులు ఏ రకంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తాయి? ఇప్పటికే కూటమికి సంబంధించినటువంటి పార్టీ నేతలు వీళ్ళు గోబ్యాక్ అంటూ అంబేద్కర్ సర్కిల్ వద్ద పుంగనూరులో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు, పెద్ద ఎత్తున ర్యాలీలు దిగారు. అంటే గత ఐదేళ్లుగా వైసీపీ ఏ రకంగా టీడీపీ శ్రేణులు ఇబ్బంది పెట్టింది, గత రెండేళ్లుగా అంటే చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పర్యటన చేసినప్పుడు పుంగనూరులోకి వచ్చినప్పుడు ఏ రకంగా దాడులకు పాల్పడ్డారు, ఏ రకంగా అక్రమ కేసులు బనాయించారు, దాదాపుగా ఐదు వందల మంది పైన కేసులు పెట్టారు. ఇవన్నీ కూడా మీరు చేసిన పాపాలు కదా. మళ్ళీ ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే మిథున్ రెడ్డికి ఎందుకు ఆ రకమైనటువంటి ఆ కేసుల విషయాలు గుర్తుకు రాలేదు అని టీడీపీ ప్రశ్నిస్తుంది. మరి టీడీపీ ప్రశ్నలకు లేదంటే వైసీపీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యేగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఖచ్చితంగా నియోజకవర్గంలో పర్యటించేందుకు అవకాశం ఉంది. మరోవైపు భద్రతకు సంబంధించి వాళ్ళకు గన్మెన్ల సంఖ్యను పెంచాలని ఇప్పటికే కోర్టులో కూడా వేశారు కాబట్టి మరి సెక్యూరిటీ రీజన్స్ పైన కూడా ఖచ్చితంగా ఆరా తీయాల్సిన అవసరం అయితే పోలీస్ యంత్రాంగం అనుకుంటుంది.
Right Raju,
ఈ నేపథ్యంలోనే వాళ్ళ పర్యటన రద్దు చేసుకుంటారా లేదా కొన్ని రోజుల తర్వాత తిరిగి పర్యటన కొనసాగిస్తారనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
right, thank you Raju.